చక్కగా కూర్చోండి, చక్కగా చేద్దరు కానీ నేను భరతనాట్యం కూడా వేస్తున్నాను.
శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ మహరాయ చ మహాప్రాణదీపం శివం శివం భజే మంజునాథం శివం శివం. నమో హరాయ చ హరాయ చ పురహరాయ చ రుద్రాయ చ భద్రాయ చ ఇంద్రాయ చ నిత్యాయ చ నిత్యాయ చ మహాప్రాణదీపం శివం శివం భజే మంజునాథం శివం శివం.
చక్కగా కూర్చోండి. చక్కగా చేద్దరు కానీ నేను భరతనాట్యం కూడా వేస్తున్నాను.
శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ మహరాయ చ మహాప్రాణదీపం శివం శివం భజే మంజునాథం శివం శివం. నమో హరాయ చ హరాయ చ పురహరాయ చ రుద్రాయ చ భద్రాయ చ ఇంద్రాయ చ నిత్యాయ చ నిత్యాయ చ మహాప్రాణదీపం శివం శివం భజే మంజునాథం శివం శివం.
పచ్చిమిర్చి.
గోవింద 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 గోవిందాడేలారాడే గోవింద గోవింద గోపాలుడేలారాడే గోవింద గోవింద. నల్ల నల్లాని వాడే నామాలు గలవాడే, నల్ల నల్లాని వాడే నామాలు గలవాడే, నామాలు గలవాడే గోవింద గోవింద. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. మన గండాలు దాటించు నల్లవాడు, తారంగాలు ఆడేవాడు, పిల్లన గ్రోవి ఊదేవాడు, వచ్చాడమ్మ వెన్నెల దొంగోడు. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు.
పడగలు తొక్కిన పిల్లాడమ్మ, మడుగుల ఆడిన గడుసోడమ్మ, వచ్చాడమ్మ గోవుల గోపన్న. పడగలు తొక్కిన పిల్లాడమ్మ, మడుగుల ఆడిన గడుసోడమ్మ, వచ్చాడమ్మ గోవుల గోపన్న. వాడు కొండలు ఎత్తిన అల్లరి బుల్లోడు. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చీరలు దోచిన చిన్నోడమ్మ, గారడి చేతల పిడిగోయమ్మ, వచ్చాడమ్మ కిటుకుల కిట్టయ్యా. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. మన గండాలు దాటించు నల్లవాడు. బావకి బుద్ధులు చెప్పినవాడు, బామల పాలిట ప్రేమలవాడు, వచ్చాడమ్మ రాధాకృష్ణయ్య. బావకి బుద్ధులు చెప్పినవాడు, బామల పాలిట ప్రేమలవాడు, వచ్చాడమ్మ రాధాకృష్ణయ్య. వేణువులుదే వెన్నెల కన్నయ్య. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. మన గండాలు దాటించు. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. మన గండాలు దాటించు నల్లవాడు. గురువాయూరు క్షేత్రంలోన గురువై ఉన్నాడమ్మ వాడు, చందన గంధపు సుందరుడోయమ్మ. గురువాయూరు క్షేత్రంలోన గురువై ఉన్నాడమ్మ వాడు, చందన గంధపు సుందరుడోయమ్మ. వాడు గురువాయూరు దేవుడు అయినాడు. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. మన గండాలు దాటించు నల్లవాడు నల్లవాడు. మామకు తగ్గ అల్లుడు వాడు, చెల్లిని కాచిన అన్నయ్యాడు, వచ్చాడమ్మ అందరి కృష్ణయ్య. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. మన గండాలు దాటించు నల్లవాడు. చక్రం పట్టి తిప్పేవాడు, అమ్మకి విశ్వం చూపినవాడు, వచ్చాడమ్మ ముద్దుల కృష్ణయ్య. చక్రం పట్టి తిప్పేవాడు, అమ్మకి విశ్వం చూపినవాడు, వచ్చాడమ్మ ముద్దుల కృష్ణయ్య. వాడు లోకాలన్నీ కాచేవాడు. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు రేపల్లె వాడల్ని ఏలువాడు, మన గండాలు దాటించు నల్లవాడు. తారంగాలు ఆడేవాడు, పిల్లన గ్రోవి ఊదేవాడు, వచ్చాడమ్మ వెన్నెల దొంగోడు. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు రేపల్లె వాడల్ని ఏలువాడు. పడగలు తొక్కిన పిల్లాడమ్మ, మడుగుల ఆడిన గడుసోడమ్మ, వచ్చాడమ్మ గోవుల గోపన్న. పడగలు తొక్కిన పిల్లాడమ్మ, మడుగుల ఆడిన గడుసోడమ్మ, వచ్చాడమ్మ గోవుల గోపన్న. వాడు కొండలు ఎత్తిన అల్లరి బుల్లోడు. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు రేపల్లె వాడల్ని ఏలువాడు. చీరలు దోచిన చిన్నోడమ్మ, గారడి చేతల పిడిగోయమ్మ, వచ్చాడమ్మ కిటుకుల కిట్టయ్యా. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు రేపల్లె వాడల్ని ఏలువాడు, మన గండాలు దాటించు నల్లవాడు. బావకి బుద్ధులు చెప్పినవాడు, బామల పాలిట ప్రేమలవాడు, వచ్చాడమ్మ రాధాకృష్ణయ్య. బావకి బుద్ధులు చెప్పినవాడు, బామల పాలిట ప్రేమలవాడు, వచ్చాడమ్మ రాధాకృష్ణయ్య. వేణువులుదే వెన్నెల కన్నయ్య. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు రేపల్లె వాడల్ని ఏలువాడు, మన గండాలు దాటించు. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు రేపల్లె వాడల్ని ఏలువాడు, మన గండాలు దాటించు నల్లవాడు. గురువాయూరు క్షేత్రంలోన గురువై ఉన్నాడమ్మ వాడు, చందన గంధపు సుందరుడోయమ్మ. గురువాయూరు క్షేత్రంలోన గురువై ఉన్నాడమ్మ వాడు, చందన గంధపు సుందరుడోయమ్మ. వాడు గురువాయూరు దేవుడు అయినాడు. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు రేపల్లె వాడల్ని ఏలువాడు, మన గండాలు దాటించు నల్లవాడు. నల్లవాడు. మామకు తగ్గ అల్లుడు వాడు, చెల్లిని కాచిన అన్నయ్యాడు, వచ్చాడమ్మ అందరి కృష్ణయ్య. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు రేపల్లె వాడల్ని ఏలువాడు.
నమో హరాయ చ స్మరహరాయ చ పురహరాయ చ రుద్రాయ చ భద్రాయ చ ఇంద్రాయ చ నిత్యాయ చ నిర్మిత్రాయ చ మహాప్రాణదీపం శివం శివం భజే మంజునాథం శివం శివం.
హలో హలో శ్రీమత్ సుందరం భావనారాయణ స్వామి దేవత
గోవింద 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 గోవింద.